ఫ్రెండ్స్ అందరికీ నమస్తే అండి. ఎలా ఉన్నారు? బాగున్నారు కదండి. ఇవాళ అయితే నా యొక్క rice mill ఏ విధంగా ఉన్నదన్నది ఇప్పుడైతే వీడియో చేస్తానండి, చూడండి ఫ్రెండ్స్. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, సరేనా. కొత్తగా ఎవరైనా మన ఛానల్ కనుక చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి నా యొక్క ఛానల్ని సపోర్ట్ చేయండి, సరేనా. ఫ్రెండ్స్, rice mill పిండి మిల్లు ఇచ్చట కారం పసుపు తడి బియ్యం ఆడించబడును. K Madhu, cell number eight double three one nine six double zero six five eight triple three nine six seven four nine one అన్నమాట. ఇది నా ఫోన్ నెంబర్ అన్నమాట. ఇప్పుడైతే నా మిల్లు లోపల ఎలా ఉందన్నది నేనైతే మీకైతే చూపించబోతున్నాను. చాలా రోజుల నుండి ఈ వీడియో చేద్దాం కదా అనుకుని చేయలేకపోతున్నాను. ఇప్పుడైతే నేను మిల్లుని అయితే చూపించబోతున్నాను. ఇదేనండి షెడ్. బయట అయితే అలా కట్టుకున్నాను. పిల్లలు మా పిల్లలు ఉన్నారు, ఉయ్యలు ఊగడానికి అనేసి అలా కట్టుకున్నాను చూడండి. ఇప్పుడైతే లోపలికి వెళ్దాం, సరేనా. ఇదిగో చూడండి, ఇక్కడైతే కస్టమర్ ఎవరైనా వస్తారు కదండి. ఇప్పుడు మిల్లు దగ్గరికి వచ్చిన వాళ్ళైతే ఇక్కడ కూర్చోడానికి, అలాగే దానం తెచ్చినప్పుడు సడన్లీ ఇక్కడ పెట్టేసి అయితే వెళ్ళిపోతుంటారండి. చూద్దాం లోపలికైతే, మిల్లు లోపలికైతే చూపిస్తాను, సరేనా. ఇక్కడైతే గుమ్మం దగ్గర కూడా ఫోన్ నెంబర్ రాసాను. ఇక్కడైతే కూర్చోడానికి పెట్టానండి, ఇలాగా వేసానండి. ఇదిగో చెక్కలతో అయితే, ఆ మిడిల్ క్లాస్ కాబట్టి చెక్కలతో అయితే వేసుకున్నానండి. మరి కొంచెం అంత రాబడి అంత ఇన్కమ్ ఏం రావట్లేదు మిల్లు అయితే. ఇప్పుడు లోపల చూద్దామండి, మిల్లు లోపల చూద్దాం ఏ విధంగా ఉన్నది అన్నది కూడా మీకైతే చూపిస్తాను, సరేనా. రండి వెళ్దాం, సరేనా. స్కిప్ చేయొద్దు, వీడియో మొత్తం పూర్తిగా చూడండి. అటువంటి వాళ్ళైతే నేను ఇక్కడ లేకపోయినటువంటి సమయంలో ఈ నెంబర్కి ఫోన్ చేస్తే అయితే నన్ను సంప్రదించవచ్చు, సరేనా. లోపలికి వెళ్దాం, చూపిస్తాను, సరేనా. ఇప్పుడైతే తాళం ఆల్రెడీ తీసినాను, ఇప్పుడైతే గేట్ తీసి ఓపెన్ చేసి లోపలికి వెళ్దాం, సరేనా. ఇది వావ్, ఇదేనండి rice mill. ఇది నెంబర్ టూ అల్లర్ అన్నమాట. ఈ అల్లరు ఇక్కడ దానం పోసుకోవడానికి అన్నమాట. పోసుకుంటే ఇలా దిగి ఇలాగా దానం అయితే ఇటు నుండి ఇక్కడ నుండి అయితే ఇలా వస్తుంది అన్నమాట. ఇలా వచ్చి ఈ డబ్బాలు అన్నమాట, దానం పోసుకోవడానికి వినియోగించుకోవడానికి అన్నమాట. ఇదిగో ఇది ఇంజిన్ అయితే ట్వంటీ హెచ్పి అన్నమాట, ట్వంటీ హెచ్పి. ఇక్కడ బెల్ట్ అక్కడ ఇంజిన్ నుండి ఇక్కడ దాకా ఉంటుంది అన్నమాట, కనెక్టింగ్ అన్నమాట. ఇది ఇప్పుడు ఇంజిన్ దగ్గరికి వెళ్దాము. ఇంజిన్లో ఏటేటి ఉన్నది కూడా చూపిస్తున్నాను. ఎందుకంటే ఎక్కువ శాతం తవుడు ఆడుతుంది కాబట్టి ఇంజిన్ మొత్తం అయితే మనకైతే తవుడుతోటి ఉంటుంది. చూడండి, ఎంత క్లీన్ చేసినా సరే ఇలాగే ఉంటుంది అన్నమాట. చూడండి, ఇదండి ఆయిల్ పోసుకోవడానికి డీజిల్ ఉంటుంది కదండి, డీజిల్. అలాగే ఇది మరి వాటర్ అయితే వెళ్ళడానికి అన్నమాట. ఇది వాటర్ వెళ్ళడానికి పైపు వెనకాల ఈ కన్నం నుండి వాటర్ అయితే అటు వెళ్ళిపోద్దండి. అక్కడైతే ట్యాంక్ ఉంది వెనకన, ట్యాంక్ కట్టిన వాటర్ ట్యాంక్. ఎందుకంటే వాటర్ ట్యాంక్ ఉండాలా, ఉండకపోతే ఇంజిన్ హీట్ ఎక్కిపోద్ది అన్నమాట. మనం ఇంజిన్ ఆయిల్ తీసుకోవడానికి ఇక్కడ నుండి తవుడు చూడండి, తవుడు ఎలా ఉంటుంది. తవుడు కూడా పెద్దగా రేట్ ఏం లేదండి మా ప్రాంతంలో అయితే, చాలా తక్కువగా. బస్తా మరి బస్తా వచ్చేసరికి ఆరు వందలు ఆరు వందల యాభై మాత్రమే, అంత ఎక్కువ కూడా లేదు. చాలా మెత్తగా ఉంటుంది తవుడు చూడండి. ఇదిగో ఇదిగో ఫ్రెండ్స్, తవుడు ఇలా ఉంది, బాగుంది కదండి. ఇదిగో ఇదే rice mill అన్నమాట. నా rice mill జల్లెళ్ళు ఉంటాయి ఇక్కడ. ఈ జల్లెళ్ళు పెట్టుకుని ఆడించడం అన్నమాట. ఇక్కడ లోపల జల్లెళ్ళు ఉంటుంది. ఇది బ్లేడ్ అన్నమాట, బ్లేడు. ఆ బ్లేడ్లు ఎలా ఉంటాయంటే బ్లేడ్ చూపిస్తాను. దానే ఆడే బ్లేడ్లు ఒకసారి చూడండి, సరేనా. ఇదే మొత్తం rice mill అయితే.
ఇదిగన్నమాట ఇక్కడ ఉండే బ్లేడ్ ఇదే అన్నమాట. ఈ బ్లేడ్ ఇది. ఇక్కడ జల్లెళ్ళు ఉంటాయి అన్నమాట, రెండు జల్లెళ్ళు ఉంటాయి. ఆ జల్లెళ్ళు తవుడైతే దిగడానికి అన్నమాట. ఇవి జల్లెళ్ళు కనిపిస్తున్నాయి కదండి, జల్లెళ్ళు అన్నమాట. ఇలా దిగుతాయి. ఇక చూడండి, ఈ జల్లెడ నుండి తవుడైతే కిందకి ఇలాగ వస్తుంది అన్నమాట. పైన పోసిన తర్వాత చూడండి, ఇదిగో బెల్ట్ చాలా లాంగ్ అయిపోయింది. లాంగ్ కట్టడం వల్ల అయితే కొంచెం ఆడడానికి కొంచెం లేట్ అవుతుంది కొన్ని టైంలో. ఎందుకంటే మనకు కొంచెం దగ్గర ఉంటే బాగుంటుంది, కొంచెం చాలా దూరం కట్టేసాను అన్నమాట. ఎందుకంటే ఇక్కడ ఆ తవుడు లాక్కోవడానికి ప్లేస్ లేదనేసి ఈ విధంగా అయితే తయారు చేసుకున్నాను చూడండి. ఇప్పుడు నేనైతే మీకైతే పిండి మిల్లు, అలాగే కారం మిల్లు, పసుపు మిల్లు కూడా ఆడిస్తుంది ఒకే మిల్లు, అది వరుస మిల్లు అన్నమాట. అది చూపిస్తాను రండి. ఇక్కడ బైక్ పెట్టానండి, బైక్ పెట్టేసాను, కొంచెం రిపేర్ ఉండింది. ఆ రిపేర్ వల్ల అయితే బైక్ కప్పెట్టేసి ఆడినటువంటి మూటలు ఈ విధంగా కట్టి పెట్టుకుంటాం చూడండి. బస్తా ధాన్యం ఎంత వచ్చింది చూడండి. ఇది బస్తా ధాన్యం రైస్ రైస్ ఒకసారి చూడండి ఎలా ఉన్నది అన్నది. రైస్ చూపిస్తాను, ఆడించినటువంటి రైస్ చాలా బాగుంటాయి రైస్ అయితే. ఇదిగో ఇదిగోండి రైస్, ఆడించినటువంటి రైస్. ఇంకా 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 చూడండి రైస్, ఈనాటి రైస్ మన మిల్లుకు ఆడినటువంటి రైస్ ఎలా ఉందో బాగున్నాయి కదండి. మనకు దానము ఇలాగ నీట్గా ఎండబెడితే రైస్ అయితే ఎంత బాగా ఎండబెట్టిన తర్వాత అంతే బాగా వస్తుందట. ఎండబెట్టడం బాగా రాకపోతే గుండె అయిపోతుంది అన్నమాట. చూడండి ఇలానే రైస్ బాగున్నాయి కదండి. ఇక్కడ మన రైస్ మిల్లోని బుడుమ దానము, అలాగే గరుదానము, అనేక రకాల బుడుమ దానం అన్న గరుదానమే, కానీ గరుదానంలో రకరకాలు ఉన్నాయి. ఎంత గట్టి దానమైనా సరే ఈ నెంబర్ టూ అల్లర్తో అయితే ఆడించవచ్చు అన్నమాట. ఇప్పుడు కారం మిల్లు చూపిస్తాను అన్నాను కదా, ఇది అని ఇదేనండి కారం మిల్లు. ఇక్కడైతే సోళ్ళు పోసి ఆడించడానికి అన్నమాట. ఇక్కడ ఇదిగో ఇక్కడైతే సోళ్ళు పోసి ఈ కేన్ మళ్ళీ ఇక్కడ డెట్సీను ఇక్కడైతే సోళ్ళు పోసి ఆడించుకోవడానికి అన్నమాట. ఇక్కడ సోళ్ళు పోసి ఇక్కడైతే కారము పసుపు ఉంటుంది కదండి, ఇక్కడైతే పెట్టి ఆడించుకోవాలన్నమాట. కారం పసుపు ఇక్కడ ఇక్కడ పోయాలన్నమాట. ఇలా కారం అయితే ఇక్కడ వేసుకుంటే ఇంకా లోపల జల్లెళ్ళు ఉంటాయి అన్నమాట. జల్లెళ్ళు ఈ ఇదంటే కారం అన్నమాట ఆడడానికి నాలుగో నెంబర్ జల్లెడు అన్నమాట. ఇది కారం చూడండి, కారం ఉంది ఇక్కడ. ఇక్కడ ఒకటో నెంబర్తో మాత్రమే చోళ్ళు ఆడాలన్నమాట. రెండో నెంబరు, మూడో నెంబరు, నాలుగో నెంబరు, ఐదో నెంబరు ఇలాగ పప్పులు ఇవన్నీ కాఫీ పొడి కూడా ఇందులో ఆడవచ్చు, కానీ పెద్దగా మేము ఆడలేదు. చూడండి లోపల ఏ విధంగా ఉంటుంది అన్నది ఒకసారి ఇప్పాల, ఇలా ఉంటుంది అన్నమాట. ఇదన్నమాట ఒరిస్సా పిండి మిల్ అన్నమాట. ఇది టూ హెచ్పి అన్నమాట. టూ హెచ్పి ఇదిగో చూడండి, ఇది టూ హెచ్పి అలెక్స్ కంపెనీ అన్నమాట. బాగా ఇలా త్రీ ఇయర్స్ అవుతుంది. రిపేర్ పెద్దగా ఏం లేదు, చిన్న చిన్న రిపేర్ వచ్చి ఇదే అరిగింది అన్నమాట. ఒకసారి ఇదే అరిగింది, చిన్న కోయిలు. మరి ఒకసారి కొన్ని టైంలోనే పవర్ ఎక్కువ అవ్వడం వల్ల ఇవి పోతుంటాయి అన్నమాట. ఈ మీటర్ ప్రకారంగా చూసి ఆడించుకోవాలి. సోళ్ళు అయితే గ్రీన్ లోపల ఆడాలి ఏదేమైనా. నార్మల్ ఉంది కదండి, నార్మల్ ఈ నార్మల్ లోపలే మనం ఆడించాల. ఇది వచ్చేసరికి మనకు మనం ఎంత స్పీడ్ అయితే అంత స్పీడ్ పెంచుకోవాలి దిగడానికి అన్నమాట. కానీ ఏదేమైనా సరే ఈ నార్మల్ లోపల ఆడాలి. రెడ్కి వెళ్తే మళ్ళీ ఓవర్లోడ్ అయిపోద్ది అన్నమాట. ఇది పిండి మిల్ అన్నమాట. చూసారు కదండి, పిండి మిల్లు ఈ విధంగా ఉంటుంది. ఇది ప్లేస్ అన్నమాట. అవి డీజిల్ తెచ్చుకోవడానికి మొత్తం క్యాన్లన్నీ తెచ్చుకున్నాను. అప్పట్లో బాగా ఆడేదన్నమాట. ఇప్పుడు ప్రజెంట్ అయితే అన్ని చోట్ల కరెంటు మిల్ అయిపోవడం వల్ల డీజిల్ మిల్ కొంచెం గిరాకీ కొంచెం లేదండి. ఎందుకంటే ఇప్పుడు ప్రజెంట్ అయితే డీజిల్ కూడా బాగా రేట్ ఎక్కువ అయిపోయింది అన్నమాట. రేట్ ఎక్కువ అయిపోవడం వల్ల మాకు ఇటువంటి మిల్లులు ఆడినటువంటి వాళ్ళకి డబ్బు కూడా కొంచెము రా రాబడి కూడా తగ్గిందన్నమాట. ఎందుకంటే మనము డీజిల్ బాగా ఎక్కువ అప్పట్లో అయితే యాభై అరవై రూపాయలు ఉండేది. ఇప్పుడైతే వంద రూపాయలు పైన ఉంది. కానీ అసలు మరి డీజిల్ రేట్లు ఎప్పుడు తగ్గుతాయి ఏంటో, మాకు తగ్గితేనే మాకైతే చాలా బాగుంటుంది అనుకుంటున్నాను.
ఈ బస్తాలు అయితే ప్రజెంట్ అయితే నాలుగు వందల యాభై అండి. ఆరు వందల యాభై ఆరు వందలు సంచులు అయితే ఇంకో రకం ఉన్నాయండి. ఇవైతే నాలుగు వందల యాభై అండి. ఈ తవుడు బస్తాలు చూసి చూసారు కదండి. ఈ విధంగా అయితే తవుడైతే పట్టుకొని అయితే బస్తాలకైతే ఈ విధంగా కూరేసి అయితే గట్టిగా అన్నమాట కూరేసి అయితే తీసుకెళ్తారన్నమాట. చూడండి, ఇలాగ చేతితో అయితే ఆ డబ్బాతో పోసిన తర్వాత అయితే కర్రతో కూడా కూరుతారండి. ప్రజెంట్ అయితే చేతితో కూరుతున్నారు. ఈ విధంగా అయితే గట్టిగా ఇలా కూరడం వలన అయితే తవుడైతే గట్టిగా పడుతుంది అన్నమాట. ఈ బస్తా కేవలం నాలుగు యాభై అన్నమాట. ఇలాగైతే సంచులు అయితే పట్టుకొని అయితే తవుడు సౌకర్యాలు అయితే వచ్చి అయితే తీసుకెళ్తారు అన్నమాట. చూడండి, ఈ విధంగా టోపీలా పెట్టేసి ఇలా కుట్టేసి మరి లోడింగ్ అయితే చేసుకొని తీసుకెళ్తారు అన్నమాట. ఇది
పైన పైన గట్టి దొరకండి. ఓకే, తిరిగట్టానే. Okay, very good.
ఈ విధంగా అయితే లోడ్ చేస్తే అయితే వాళ్ళైతే తీసుకెళ్తారు అనమాట. ఎందుకంటే మనం కూడా కొంచెం సాయం చేయాలన్నమాట. మన దగ్గరకు వస్తారు కదా, వాళ్ళైతే ముగ్గురు నలుగురు వస్తారు మనతో పాటు, మేము కూడా వాళ్ళతో పాటు సాయం చేసి అయితే ఈ విధంగా అయితే ఎత్తేసానండి. ఇప్పుడైతే బండి అయితే వెళ్ళిపోద్ది. సరేనా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. సరే, thank you, bye. Next video కలుద్దాం. Thank you.